ఓం మంగళం భగవాన్ విష్ణు మంగళం భగవాన్ విష్ణు మంగళం మధుసూదన మంగళం పుండరీకాక్ష మంగళం గరుడధ్వజ మంగళం కోసలేంద్రాజ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం ఆనంద నీరాజనం దర్శయామి. నీరాజనీయాంతరం శుద్ధాచమనీయం సమర్పయామి. ఇప్పుడు ఆచమనీయం. నీరాజనీయాంతరం శుద్ధాచమనీయం సమర్పయామి. నమస్కరోమి గోవింద. తత్పురుషాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో దంతి ప్రచోదయాత్. చరణారవింద వేదోక్త పుష్పాంజలిం సమర్పయామి. సర్వోపచార పూజా సమర్పయామి. యజ్ఞేన యజ్ఞవైజంత దేవాస్తాని ధర్మాన్ని ప్రథమాన్యాసన్నదేహనాకం మహిమా సంతి యత్ర పూర్వే సాధ్యా సంతి దేవాయ దాసకమిదాస్థానం ప్రవేశయామి. శోభనార్థం క్షేమాయ పునరాగమనాయ చ ఉత్తరే శుభకర్మణ్య విఘ్నో. ఓం సుముఖాయ నమః మాజీపత్రం పూజయామి. గణాధిపాయ నమః బృహదీపత్రం పూజయామి. ఉమాపిత్రాయ నమః బిల్వపత్రం పూజయామి. గజాననాయ నమః దూర్వారయుగ్మం పూజయామి. హరసూనవే నమః దత్తూరపత్రం పూజయామి. లంబోదరాయ నమః బదరీపత్రం పూజయామి. గుహాగ్రజాయ నమః పామార్గపత్రం పూజయామి. గజకర్ణాయ నమః తులసీపత్రం పూజయామి. ఏకదంతాయ నమః చూతపత్రం పూజయామి. వికటాయ నమః కరవీరపత్రం పూజయామి. భిన్నదంతాయ నమః విష్ణుక్రాంతపత్రం పూజయామి. వటవే నమః తాడమీపత్రం పూజయామి. సర్వేశ్వరాయ నమః దేవదారపత్రం పూజయామి. ఫాలచంద్రాయ నమః వర్వకపత్రం పూజయామి. హేరంబాయ నమః దూర్వారుయుగ్మపత్రం సింధురవారపత్రం పూజయామి. శూర్పకర్ణాయ నమః జాజీపత్రం పూజయామి. సురాగ్రజాయ నమః కంటకీపత్రం పూజయామి. భవక్తరాయ నమః శమీపత్రం పూజయామి. వినాయకాయ నమః అశ్వత్థపత్రం పూజయామి. సురసేవితాయ నమః అర్జునపత్రం పూజయామి. కపిలాయ నమః అర్కపత్రం పూజయామి. శ్రీగణేశ్వరాయ నమః 21 పత్రాన్ని సర్వాణి పత్రాన్ని పూజయామి. ఓం వక్రతుండాయ నమః. ఓం ఏకదంతాయ నమః. ఓం పింగాక్షాయ నమః. ఓం గజవక్త్రాయ నమః. ఓం లంబోదరాయ నమః. వికటాయ నమః. ఓం విఘ్నరాజాయ నమః. ఓం ధూమ్రవర్ణాయ నమః. పాలచంద్రాయ నమః. వినాయకాయ నమః. ఓం గణపతయే నమః. ఓం గజాననాయ నమః. ఓం గణపతయే నమః. ఓం విఘ్నరాజాయ నమః. ఓం లంబోదరాయ నమః. గజాననాయ నమః. ద్వైమాతురాయ నమః. ఓం హేరంబాయ నమః. ఓం ఏకదంతాయ నమః. గణాధిపాయ నమః. వినాయకాయ నమః. శూర్పకర్ణాయ నమః. పశుపాలాయ నమః.
మాయుషాయ నమః. ఓం గణేశాయ నమః. విఘ్నరాజాయ నమః. హేరంబాయ నమః. వక్రతుండాయ నమః. శూర్పకర్ణాయ నమః. ఓం విఘ్నరాజాయ నమః. చింతామణియే నమః. గజాననాయ నమః. లంబోదరాయ నమః. మహాకాజాయ నమః. ఏకదంతాయ నమః. ఓం బ్రాహ్మణస్పతయే నమః. వినాయకాయ నమః. జ్యేష్ఠరాజాయ నమః. వికటాయ నమః. కపిలాయ నమః. ధరణీధరాయ నమః. ఆశాపూరకరాయ నమః. ఓం మహోదరాయ నమః. ధన ధూమకేతవే నమః. ఓం యమురేశాయ నమః. ఓం స్వాత్మానందవాసాయ నమః. ఓం సుస్వానందలోచకాయ నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం నానావిధ పరిమళ పత్రపుష్పాక్షర పూజాని సమర్పయామి. శ్రీచందనం సమర్పయామి. मध्ये मध्ये పానీయం సమర్పయామి. హస్తో ప్రక్షాళయామి. మూడు సార్లు నుంచి హస్తో ప్రక్షాళయామి, పాదో ప్రక్షాళయామి, ముఖే శుద్ధాచమనీయం సమర్పయామి. స్వామినే నమః సదక్షిణాకం తాంబూలం సమర్పయామి.
ఓం మంగళం భగవాన్ విష్ణు మంగళం మధుసూదన మంగళం పుండరీకాక్ష మంగళం గరుడధ్వజ మంగళం కోసలేంద్రాయ మహనీయగుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం వేద వేదాంత వేద్యాయ మేఘశ్యామలమూర్తయ హంసామోహన రూపాయ పుణ్యశ్లోకాయ మంగళం ఆనంద నీరాజనం దర్శయామి. నీరాజనీయాంతరం శుద్ధాచమనీయం సమర్పయామి. నమస్కరోమి. గోవింద గోవింద. కష్టాన్ని తీరా పూర్వవైభవం తిరిగి వచ్చేలా ఏదైనా సులభమైన వ్రతం చెప్పండి అని ప్రాధేయపడగా పాండవులతో సూత మహాముని ఇట్లనేను. ఓ పాండవులారా, వరసిద్ధి వినాయక వ్రతం ఆచరిస్తే కష్టాలు దొరుకుతాయి, సమస్త సౌఖ్యాలు కలుగుతాయి అంటూ వినాయకుని కథ చెప్పడం ప్రారంభించాడు. పూర్వం గజాసురుని రాక్షసరాజు శివుణ్ణి కోసం గొప్ప తపస్సు చేశాడు. అక్కడ తపస్సు మెచ్చిన ఈశ్వరుడు సాక్షాత్ ప్రత్యక్షమయ్యి వరం కోరమనగా, స్వామి నీవు ఎల్లప్పుడూ నా కడుపులోనే నివాసం ఉండాలని వరం కోరాడు. భోలాశంకరుడు తథాస్తు అంటూ గజాసురుని పొట్టలోకి ప్రవేశించాడు. అక్కడ కైలాసంలో పార్వతీదేవి భర్త జాడ తెలియక అన్వేషిస్తూ చివరకు శివుడు గజాసురుని ఉదరంలో ఉన్నాడన్న విషయం తెలుసుకుని విష్ణుమూర్తి వద్దకు వెళ్ళి, నాయన, పూర్వము భస్మాసురుని రాక్షసు దగ్గర నుంచి మా భర్తను కాపాడి నాకు అప్పగించావు, మళ్ళీ నువ్వే ఎట్లాగైనా నా భర్తను కాపాడి మళ్ళీ నాకు అప్పగించే ప్రార్థన అని చెప్పి ప్రార్థయపడగా సంతసించిన విష్ణుమూర్తి స్వయముగా తానే గంగిరెద్దుల వాటిని అలంకరించుకుని దేవతలందరూ వివిధ వాద్యాలు మోగిస్తూ విష్ణుమూర్తి స్వయంగా సన్నాయి వారి నాట్య సురక్షణ నిర్వహిస్తూ మనోహరంగా సాగి ఆ గంగిరెద్దుల మేళాన్ని చూచుచూ అలా గజాసురుడి వద్దకి పట్టణానికి వెళ్ళారు. గజాసురుడు సంతోషించి ఓం నర్యప్రజాం మే గోపాజామృతత్వాయ జీవసే జాతాంజనిష్యమానాం చామృతే సత్యే ప్రతిష్ఠితాం అథర్వప్రియం మే గోపాచారసమన్న విహాయుషే అదబ్ధాయోషీకతనో అభిషన్న ప్రియం గృణో శకుంసర్షోన్మే గోపాచాద్విపాదో యజుష్పదः అష్టాశవాస్యः అగ్నే ये జేగశభాశుగాः సప్రతభాం మే గోపాజ యజసభ్యాः భాసదः స్వామినే నమః. ఆనందకర్పూర నీరాజనం దర్శయామి. నీరాజనీయానంతరం శుద్ధాచమనీయం సమర్పయామి. నమస్కరోమి గోవింద గోవింద. సమర్పయామి. యాని కాని పాపాని ప్రదక్షిణపదే పదే ప్రాప్తోహం ప్రాప్తికర్మాహం ప్రాప్తాత్మా ప్రాప్తుర్భువः త్రాహి మాం కృపయా దేవ శరణాగతవత్సల అన్యథా శరణం నాస్తి త్వమేవ శరణం మమ తస్మాత్ కారుణ్యభావేన రక్ష రక్ష గణాధిప.